నవ వసంతం పాటలు తెలుగువారి పండుగ ఇదిగో వచ్చెను చక్కని పాట. తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను, ఉగాది సందడి ఇంట నిలచేను, కొత్త ఆశలు చిగురించే వేళ, షడ్రుచుల సమ్మేళన శుభవేళ, తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను, ఉగాది సందడి ఇంట నిలిచేను, కొత్త ఆశలు చిగురించే వేళ, షడ్రుచుల సమ్మేళన శుభవేళ. మామిడి తోరణాలు గుమ్మాలకు తోరణాలు, వేప పువ్వు రుచిలో కొత్తదనపు ఊహలు, పంచాంగ శ్రవణముతో భవిష్యత్తుకు బాటలు, పండుగ కలతో నిండిన మనసులు, తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను, ఉగాది సందడి ఇంట నిలచేను, కొత్త ఆశలు చిగురించే వేళ, షడ్రుచుల సమ్మేళన శుభవేళ, కొత్త బట్టలతో మెరిసే నవ్వులు, పిల్లల కేరింతలు, పెద్దల దీవెనలు, అందరిలో ఆనందం వెళ్ళి విరిసే వేళ, సాంప్రదాయపు శోభతో నిలిచే ఉగాది వేళ, తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను, ఉగాది సందడి ఇంట నిలిచేను, కొత్త ఆశలు చిగురించే వేళ, షడ్రుచుల సమ్మేళన శుభవేళ. తీపి పులుపు చేదు ఉప్పు కారం వగరు, జీవితంలోని సంఘటనలకు రుచుల సారం ఇదే కదా. సుఖ దుఃఖాల మేళవింపు తెలిసేను కదా. ఉగాది మనకు తెలిపే సందేశం ఇదే కదా.
తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను, ఉగాది సందడి ఇంట నిలిచేను. కొత్త ఆశలు చిగురించే వేళ, షడ్రుచుల సమ్మేళన శుభవేళ. తీపి పులుపు చేదు ఉప్పు కారం వగరు, జీవితంలోని మనకు ఎదురయ్యే సంఘటనలకు రుచుల సారం ఇదే కదా. సుఖ దుఃఖాల మేళవింపు తెలిసేను కదా. ఉగాది మనకు తెలిపే సందేశం ఇదే కదా. తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను, ఉగాది సందడి ఇంట నిలిచేను. కొత్త ఆశలు చిగురించే వేళ, షడ్రుచుల సమ్మేళన శుభవేళ. శుభం భూయాతు అంటూ ఉగాది శుభాకాంక్షలు సంతోషంగా సాగాలి బ్రతుకు బండి. శుభం భూయాతు ఉగాది శుభాకాంక్షలు సంతోషంగా సాగాలి మన జీవితము బ్రతుకు బండి. తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను, ఉగాది సందడి ఇంట నిలిచేను. కొత్త ఆశలు చిగురించే వేళ, షడ్రుచుల సమ్మేళన శుభవేళ. షడ్రుచుల సమ్మేళన శుభవేళ. తెలుగువారి పండుగ ఇదిగో వచ్చేను.